యువత, విద్యార్థులు సహా ప్రతి ఒక్కరూ మత్తు పదార్థాలకు పూర్తిగా దూరంగా ఉండాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పిలుపునిచ్చారు. మత్తు పదార్థాలు వాడకం ప్రస్తుతం ఆందోళనకర స్థాయికి చేరి సమాజాన్ని చెడు దిశగా నడిపిస్తోందని ఆయన అన్నారు. డ్రగ్స్ అలవాటు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని, మానసికం, శారీరక, సామాజిక పరంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతాయని కలెక్టర్ హెచ్చరించారు. యువత బానిసత్వంలో పడితే వారి కుటుంబాలు, సమాజం మొత్తం ప్రభావితమవుతుందని చెప్పారు. జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ మత్తు పదార్థాల వాడకం ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపడంతో పాటు నేర ప్రవర్తన, భవిష్యత్తు అవకాశాలు కోల్పోవడానికి దారితీస్తాయని చెప్పారు. తల్లిదండ్రులు పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని, మిత్ర బృందాలు ప్రభావాన్ని గమనించాలని సూచించారు.